NTPC బూడిద చెరువు సందర్శనకు వెళ్తున్నట్లు BRS నాయకులు కౌశిక హరి ప్రకటించడంతో గోదావరిఖని వన్ టౌన్ NTPC పోలీసులు అరెస్ట్ చేశారు. సీనియర్ ఐఏఎస్ అధికారి నరహరి జన్మదినం సందర్భంగా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరుగుతున్న నరహరి ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొని టాస్ వేసి టోర్నీని ప్రారంభించిన అనంతరం అక్కడకు గోదావరిఖని NTPC పోలీసులు రంగ ప్రవేశం చేసి NTPC యాష్ ప్లాంట్ సందర్శనకు వెళ్లకుండా కౌశిక హరిని ముందస్తుగానే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. యాష్ ప్లాంట్కు వెళితే అధికార పార్టీ నాయకుల బండారం బయటపడుతుందనే భయంతో పోలీసులతో తనను అరెస్ట్ చేయించుతున్నారని కౌశిక హరి అన్నారు.
వాళ్ళు న్యాయంగా నడిపితే ఎందుకు భయపడడు?
NTPC national.
వాళ్ళు వాళ్ళు కానీ ఎవరు కానీ న్యాయంగా నడిపినప్పుడు మేము పోతామన్నప్పుడు భయం ఎందుకు సార్? దాంట్లో మేము పోయి ఏం చేయము.
సార్ పర్లేదు కానీ కోఆపరేట్ చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్,
సార్ మీరు రండి వెంబడి, సార్ మీరు రండి వెంబడి, రండి వెంబడి, మీరు రండి.
ఒక్క నిమిషం సార్. ఎందుకు మనం ఒక ప్లాంట్ విజిట్ చేస్తామంటే అరెస్ట్ చేయడము ఇదైతే పూర్తిగా అన్యాయం.
సార్ మీరు రండి అన్న, పద్ధతి పద్ధతి కాదు. మాట్లాడుతారు కదా, ప్లీజ్ సార్, సార్ ప్లీజ్ మీరు రండి సార్, అన్నతో మీరు రండి.
అట్లా కాదు సార్, మేమేమైనా తప్పుడు పని చేస్తానమా?
మీరు అక్కడ ఏదైనా జరుగుతే అక్కడ చేయండి, అరెస్ట్ చేయండి అక్కడ.
మేమేమైనా తప్పుడు పని చేస్తాను?
అరే అరే అవసరం లేదన్నా, ఎందుకు మేము
నేనేం నేనేం మీరు ఎందుకు అంత అట్లా కాదు, ఒకటి మాట్లాడదామని బూడిదికి కాడ ఎమ్మెల్యే బాగా నేను నీతిమంతును అని చెప్తాడు. ఆ ప్లాంట్ కాడికి పోతే అరెస్ట్ చేయడం ఎందుకు? అంత భయం
కాదు
ఓ మేమేం మిమ్మల్ని తప్పించుకొని ఉరికేదేం లేదు మాకు. ఎమ్మెల్యే ఎందుకు భయపడతాడు? బూడిద మీద అవినీతి ఎందుకు ఉన్నది? అవినీతిని చూస్తామని పోతే అడ్డుకునుడు ఏంది? అరెస్ట్.